Chittoor update news కి స్వాగతం. చిత్తూరు జిల్లా ప్రధాన ఆసుపత్రిలో ఎన్టీఆర్ వైద్య సేవలను విస్తృతం చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ జిల్లా ప్రధాన ఆసుపత్రిని సందర్శించారు. జిల్లా ప్రధాన ఆసుపత్రిలో dialysis, x ray, casualty, OP ward, paediatric, gynaec, labour వార్డులను పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టర్ విలేకరులతో మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులకు అందిస్తున్న వైద్య సదుపాయాలలో భాగంగా ఎంసీహెచ్, రేడియాలజీ విభాగాలను పరిశీలించడం జరిగిందన్నారు. రేడియాలజీ ద్వారా ఎక్స్రే, అల్ట్రాసౌండ్ మరియు డయాలసిస్ ద్వారా రోగులకు అందిస్తున్న సేవలను పరిశీలించడం జరిగిందన్నారు. ఆసుపత్రిలో నూతనంగా చేపట్టిన నిర్మాణాలను పరిశీలించామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి, అపోలో సిబ్బంది ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుందని, దీన్ని మరింత మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటామన్నారు.
Now they are reaching in Vellore. They are Vellore only. So they are taking the treatment there. They just wanted an opinion. Okay. Like go for
hospital చిత్తూరులో విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా Apollo officials as well as district superintendent, medical superintendent ద్వారా పేషెంట్స్కి మేము సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. తర్వాత ఎంసీహెచ్ బ్లాక్లో ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు, load everything, X-rays as well as radiologist ద్వారా అల్ట్రాసౌండ్స్, ఎంతమంది పేషెంట్స్ మనం అటెండ్ చేస్తున్నాము, డయాలసిస్ యూనిట్ సంబంధించి ఎన్ని పేషెంట్స్ ప్రతిరోజు ప్రతి నెల ఆపరేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈవెన్ కొత్తగా చేయడం కోసం ఏమేమి బ్లాక్ మనం కట్టాము, అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చిత్తూరులో కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కావాలి, కొన్ని ఇంకా ఫెసిలిటీస్ పెంచాల్సింది. So Apollo as well as గవర్నమెంట్తో చర్చ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఇంకా లైక్ ఫెసిలిటీస్ అంటే పేషెంట్స్కి facilities, bathroom, hygiene, sanitation facilities కూడా బేసిక్లీ కొత్తగా కన్స్ట్రక్షన్ అవసరం ఉంది. అవి కూడా ఇప్పుడు చర్చ చేయడం జరుగుతుంది. సో ఇన్ జనరల్ ఈ హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది ఈరోజు చూడడానికి కోసం వచ్చాము. So both district hospital and Apollo వాళ్ళు మంచి లైక్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. పేషెంట్ లోడ్ కూడా చాలా ఎక్కువ ట్రీట్ చేస్తున్నారు. ఓపీలో వెళ్తే కూడా చాలా మంది పేషెంట్స్ ఉన్నారు. సో ఈవెన్ అల్ట్రాసౌండ్ చూస్తే కూడా not only MCh but మిగతా అల్ట్రాసౌండ్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక మంచి మోడల్ ఉంది ఇది. ఈ మోడల్ ఇంకా స్ట్రెంథన్ చేయాలి, ఇంకా లైక్ గవర్నమెంట్ అండ్ అపోలో ఇంకా మనం ఎట్లా ఈ ఫెసిలిటీస్ ఇంకా ఇంప్రూవ్ చేస్తే, ఇంకా బాగా చేస్తే, బేసిక్ ఇది ఆబ్జెక్టివ్ చూడడం కోసం ఈరోజు వచ్చాను. ఇప్పుడు మీటింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఏమేమి సమస్య ఉన్నాయి కూడా ఇది కనుక్కొని గవర్నమెంట్ నుంచి ఇంకా ఏం ఫెసిలిటీస్ ఇంకా రావాలి, ఫైనాన్షియల్ సపోర్ట్ రావాలి కూడా చర్చ చేస్తాను.